Mathru's kitchen కి స్వాగతం. మనం తినే ఫుడ్ ఏదైనా సరే కంటికి కలర్ఫుల్ గా ఇంపుగా ఉంటే ఇష్టంగా తింటామండి. అలాంటి రెసిపీ ఈజీగా త్వరగా 5 మినిట్స్ లో అయిపోతే ఇంకా హ్యాపీ కదండి మన మదర్స్ కి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. టొమాటో క్యాప్సికమ్ కర్రీ అందరికీ తెలిసినదే అయినా పచ్చి కారంతో ఎలా చేయాలో ఇవాళ చూపిస్తాను మీకు. మూకిట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసుకుని ఒక ఉల్లిపాయ తరుగు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుని 2 టమాటాల తరుగు, పావు కేజీ క్యాప్సికమ్ తరుగు వేసుకుని బాగా కలుపుకుని ఉప్పు పసుపు వేసుకుని మూత పెట్టుకుని 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఎటువంటి వాటర్ వేయాలవసరం లేదండి. ఉప్పు వేసిన తడికి ముక్కలు మగ్గుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే చాలు, అడుగు పట్టకుండా. మూత పెట్టుకుని కూర మగ్గే లోపల మనం కారం మిక్సీ చేసుకోవాలి. 2 పెద్ద అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఎండుమిర్చి. మీ కారానికి తగ్గట్టు మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా పెంచుకోండి. అన్ని మిక్సీ చేసి పెట్టుకోవాలి. మగ్గిన కూరలో ఈ కారం కొద్దిగా నీళ్లు వేసి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యి కూర రెడీ అవుతుందండి. మీ ఫ్లేవర్కి తగ్గట్టు కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుంటే కూర రెడీ అండి. ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈ కూరని ఎంతో సులభంగా చేయొచ్చండి. Stay tune to Mathru's kitchen for more recipes. Thank you.